అందరికీ నమస్తే అండి. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిందాకా చల్లారలేదంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి యాంకర్ శ్యామల మాట్లాడుతుంది. సరే, శ్యామల మాట్లాడితే మాట్లాడింది, ఎవరినో ఉద్దేశించి ఏదో కథ చెప్పింది అనుకుందాం. కానీ వైసీపీ వాళ్ళు ఊరుకోరుగా. ఇప్పుడు శ్యామల అమనాబూతులు తిట్టించేసేదాకా వైసీపీ వాళ్ళు ఊరుకోరు. వీళ్ళు ఏం చేశారంటే ఆ వీడియోని తీసుకొచ్చి యాంకర్ శ్యామల గారు చెప్పిన కథలో ముసలి తోడేలు ఎవరో కాదు chandrababu naidu గారే, ఆ గుంటనక్క ఎవరో కాదు పవన్ కళ్యాణ్ గారే. అంటే ఒక కథ చెప్పుకొచ్చింది శ్యామల. ఏంటంటే ముసలి తోడేలు, కుందేలు, అలాగే ఒక గుంటనక్క అని చెప్పేసి అని ఒక కథ ఒకటి చెప్పుకొచ్చింది. ఆ కథ చెప్పుకొచ్చి లాస్ట్లో రాష్ట్ర ప్రజలారా అర్థం చేసుకోండి, ముసలి తోడేలు ఎవరు, గుంటనక్క ఎవరు, సింహం ఎవరు, ఎవరికి ఓటేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి అని ఒక కథ చెప్పుకొచ్చింది శ్యామల. శ్యామల గారు అలాంటి కథలు అలాంటి సామెతలు చెప్పాలంటే మేము కూడా చాలా చెప్తాం. మేము కూడా చెప్పాలంటే బోల్డు చెప్తాం. గతంలో ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పారని చెప్తాం. మేము కూడా చెప్పారో లేదో ఎవరికీ తెలియదు. కలియుగంలో వేశ్యలు కూడా నీతులు చెప్తారని చెప్పి బ్రహ్మంగారు చెప్పారని చెప్పి అంటాం. చాలా చండాలంగా ఉంటుంది. మీరు మాట్లాడింది కూడా అంతే చండాలంగా ఉంది. రాష్ట్ర ప్రయోజనాల గురించి అవసరంలా, రాష్ట్ర భవిష్యత్తు గురించి అవసరంలా, ఇక్కడ చదువుకున్న యువత గురించి అవసరం లేదు. ఇక్కడ మనం బుర్రకథలు చెప్పుకోవాలా? ఆ రాజకీయాలు అంటే స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్ట కథలు చెప్పుకుంటూ పోతాను మనం కదా. మాట్లాడు ఒక 2 నిమిషాలు సబ్జెక్ట్ పరంగా మాట్లాడి, సొల్లు మాటలు కాదు. కథలో గీతలో తోడేళ్ళు, గుంటనక్క, బుజ్జు కుందేలు, బొక్క బాసను ఈ కాదు. జగన్మోహన్ రెడ్డి నీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి అభిమానం ఉంటే ఉండొచ్చు కాక, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో పీకింది ఏంటి రాష్ట్రానికి? సామెతలు కథలు చెప్పాలని నేను చెప్పాను కదా, బోల్డ్ చెప్పేస్తాం. నేను ఇందాక కూడా అన్నాను కదా, అచ్చమాటలు అనలేం, మహిళ అయిపోయి కాబట్టి అచ్చమాటలు అనలేం. సామెతలు కథలు వద్దు, ఇదే స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్టు కాదు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మళ్ళీ ఏదో ఒక 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతాం మనం. మీకు పర్వాలా, నెల నెల ప్యాకేజీ ముట్టేస్తుంది, డబ్బులు బ్రహ్మాండంగా ఇస్తున్నారు, మనకు నడిచిపోతుంది, మనకు గడిచిపోతుంది. మళ్ళా అందరికీ గడదగా, మళ్ళా అందరూ కోట్ల కోట్ల రూపాయలు వెనకాతలు వేసుకోలేం కదా. వైసీపీకి భజన చేస్తే చక్కగా కోట్ల కోట్ల రూపాయలు వెనకాతలు వేసేసుకోవాలా, ఇక్కడికి వచ్చి సామెతలు కథలు చెప్పాలా, జనాలారా మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ దానికి మళ్ళీ ఎటకారం హాస్యం అలాంటివి చెప్పాలంటే 100 చెప్తాం. మేము చెప్తే చాలా చండాలంగా చాలా చిరాగ్గా ఉంటుంది. తర్వాత నువ్వు వినను కూడా వినలేవు. ఇవే వద్దనేది, ఈ పత్యాపారాలు పెద్ద పెద్ద ముద్ర మాటలే వద్దనేది. మనం ఎంతలో విమర్శించాలో అంతలో విమర్శించాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి పీకింది ఏమైనా ఉంటే పీకింది ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి చెప్పాలి తప్పితే ఈ కథలు చెప్పొద్దండి. మీరు కథలు చెప్పొద్దు, అతి మాటలు వద్దు. నీకు అంత కడుపు మంట పని చేయదు. డైరెక్ట్గా పేర్లు పెట్టలేదు కదంటే వైసీపీ అఫీషియల్ పేజీలు వేసారు కాదు, చూసుకో ఇక్కడ వాళ్ళే వేసారు. డైరెక్ట్గా యాంకర్ శ్యామల chandrababu naidu గారిని అంటుంది, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతుంది, దీనికి సమాధానం చెప్పగలరా అని చెప్పేసి వాళ్ళే నేను అమరావతి తిట్టిస్తున్నారు ఇక్కడ. యాంకర్ శ్యామల అనే కింద కామెంట్లో ఇగో పచ్చి బూతులు. అలాగే ఇక్కడ చూసుకుంటే నీకు అర్థమైపోద్ది. ఇక్కడ అర్థం నేను ఎవరో తిట్టట్లా, మేము తిట్టించట్లా నిన్ను, మేము తిట్టట్లా నిన్ను, వైసీపీ వాళ్ళే తిట్టేస్తున్నారు అనమాట. ఇదిగో ఇదిగో వచ్చిందండి పతివ్రత, ఇలాగే మాట్లాడుతున్నారు కామెంట్లు ఇక్కడ. కాబట్టి శ్యామల గారు మీరు అనవసరంగా మాటలు మాట్లాడితే ఇగో భర్తపై చీటింగ్ కేసు క్లారిటీ శ్యామల. ఆహా, మీ ఆయన చీటింగ్ కేసులో కూడా ఉన్నాడేంటి? అబ్బా, ఈ చీటింగ్ కేసు వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్న వాళ్ళందరూ వైసీపీలోనే ఉంటారేమో కదా. ఇగో ఇగో యాంకర్ శ్యామల హస్బెండ్ అరెస్ట్, ఏదో చీటింగ్ కేసు అనుకుంటా, ఎవరికి వేయరు బలంగా టోపీ అప్పట్లో. ఇక ఒకసారి కామెంట్లు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కామెంట్లు చూసుకుంటే నువ్వే ఫోన్ చేసి ఆ నమ్మనబోతులు తిట్టి ముందు ఆ పోస్ట్ డిలీట్ చేయండి అంటావు. లేదు సిగ్గు సరే వదిలేసి ఉంటే కనుక ఏమైంది రే, ఎంతమంది తిట్టుకుంటే మనకి ఎందుకులే, బోలు మంది తిట్టుకుంటారు మనల్ని, అందులో ఏ లోకలని చెప్పి వదిలేస్తాం. ఇంక మీరు ఒక్కరు తయారయ్యారు, ఆ సీరెడ్ ఒకరితే మీరు ఇంకా కొంతమంది మీరు అందరూ వచ్చి ఇక్కడ మాకు గీతోపదేశం చేయాలన్నమాట. జగన్మోహన్ రెడ్డి వీరుడు, జగన్మోహన్ రెడ్డి దేవుడు, ఎరగదీసేసాడు, ఎవరికి ఎరగదీసేసి పొడి చేసింది ఏమీ లేదు. ఎంత పెద్ద బారెట్టాడు పరంగా మాకు చెప్పుకోలేకపోతున్నాం అంతే. ఆ సబ్జెక్ట్ పరంగా 2 నిమిషాలు మాట్లాడలేరు ఎవరు కూడా, రెండే రెండు నిమిషాలు. పోలవరం గురించి మాట్లాడతావో, అమరావతి గురించి మాట్లాడతావో, ప్రత్యేక హోదా గురించి మాట్లాడతావో, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడతావో, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల గురించి మాట్లాడతావో, రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి మాట్లాడతావో, ఇంకా చెప్పుకుంటా పోతే సవాలచ్చ ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి మనం మాట్లాడాల్సిన సబ్జెక్టులు. అవన్నీ వదిలేసి ఇక్కడ నువ్వు బుర్రకథలు చెప్పాలా, బుర్రకథలు తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీషియల్ పేజీలో వేసేసుకోవాలా, నేను అమనాబూతులు తిట్టించేయాలా? చేసేది వాళ్ళే. సిగ్గుపడు కొద్దిగా. మీ స్వలాభం కోసం, మీ స్వ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేమాకండి. ఇంకా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయమాకండి. పట్టుమని 10 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి ఎవడో మాట్లాడలేడు. ఈ కథలు కావాల్సి వచ్చింది మాకు, అంటే ఈ కథలు చెప్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొట్టేసారా కదా. మనకే చక్కగా తెలంగాణలో రాష్ట్రంలో తెలంగాణలో ఉంటాం, మన షూటింగ్లు మన పనులు మనం చేసుకుంటాం. ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి పెద్ద ప్యాకేజీ పడేస్తారు మన ముఖాన్ని. కాకపోతే షూటింగ్లు ఏమన్నారు తర్వాత చేసుకోవచ్చు, ఆ ప్యాకేజీకి తగ్గ న్యాయం చేయాలని చెప్పేసి నెగేసుకొని వచ్చేస్తాం. మనం ఏ రోజు మాట్లాడాము? 5 ఏళ్ళు ఎందుకు అనుభవిలా, 5 ఏళ్ళు ఎందుకు మాట్లాడాలా? వద్దు, ఇలాంటి ప్రత్యాపరలు వద్దండి. మీకున్న ఎంతో కొంత విలువ ఉంది. ఒక మహిళ మనం ఎక్కువగా మాట్లాడకూడదు. సరే కడుపుకు అన్నం తినిందో గడ్డి తినిందో మాట్లాడితే మాట్లాడిందిలే అని చెప్పి వదిలేస్తాం. కానీ మీరు అతి మాటలు అతి పేరాపన పేరితే ఏవో వాళ్ళే ట్రోల్ చేపిస్తారు మిమ్మల్ని. ఇక్కడ ఎవ్వరూ ట్రోల్ చేయరు, వాళ్ళే ట్రోల్ చేపిస్తారు. అంత కుసంస్కారులు వాళ్ళు. అర్థమైందా?
మరొకసారి మీరు ఎలాంటి సామెతలు, పొడుపు కథలు, ఇలాంటి కథలు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి నిజంగా రాష్ట్రానికి ఏదైనా మేలు చేస్తుంటే అది చెప్పే ప్రయత్నం చేయండి. కానీ ఇలాంటి కథలు మాత్రం చెప్పొద్దు, జీవితాలతో ఆడుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి ఓటైతే మళ్ళీ ఏం జరుగుద్ది అనుకుంటున్నారు మీరు? 175కి 175 ఇచ్చారంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అంట. ఏం చేసాడని చెప్పేసి అని దేనికి 175కి 175 ఇచ్చారా? 151 సీట్లు ఇచ్చారు కదా, చేసింది ఏంటి చెప్పు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? ఏంటి పప్పు బెల్లాల పనిచేయడం, బట్టనొక్కి పనిచేస్తున్నా అదొకటేనా? అదొకటేనా చెప్పేది? ఇంకా చేసిన అప్పు ఎంత, పంచింది ఎంత? ఇంచుమించు 10 లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేశాడు. పంచింది 2,70,000 కోట్లు, 2,50,000 కోట్లు అని చెప్తున్నారు. మిగిలింది ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇసుకలో దోచేసింది ఎక్కడ పోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతుందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇంక మీలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ. శ్యామల గారు, దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు, ముద్ర మాటలు, ఇలాంటి సామెతలు, కథలు చెప్పమాకండి. అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు, వైసీపీ వాళ్ళే ట్రోల్ చేపిస్తారు కావాలని. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసింటే అది ఒకటి మాత్రం చెప్పండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? ఏంటి పప్పు బెల్లాల పనిచేయడం, బట్టనొక్కి పనిచేస్తున్నా అదొకటేనా? అదొకటేనా చెప్పేది? ఇంకా చేసిన అప్పు ఎంత, పంచింది ఎంత? ఇంచుమించు 10 లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేశాడు. పంచింది 2,70,000 కోట్లు, 2,50,000 కోట్లు అని చెప్తున్నారు. మిగిలింది ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇసుకలో దోచేసింది ఎక్కడ పోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతుందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇంక మీలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ. శ్యామల గారు, దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు, ముద్ర మాటలు, ఇలాంటి సామెతలు, కథలు చెప్పమాకండి. అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు, వైసీపీ వాళ్ళే ట్రోల్ చేపిస్తారు కావాలని. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసింటే అది ఒకటి మాత్రం చెప్పండి.
స్టార్ క్యాంపెయినర్లుగా ఎన్నుకున్నారు కదా, మాకు కులపిచ్చి ఉంది కదా, ఆ కులపిచ్చితోటి ఆ రెడ్డికి సంబంధించిన తోక ఎవడుంటే ఆడి పార్టీలు పెడితే ఆ జెండాలు కప్పుకుని మన ఇష్టం వచ్చినట్లు వాళ్ళతో మనకు కొద్దో గొప్ప ఫేమ్ ఉంది కదా, మాట్లాడేద్దాం కదా అనుకుంటే శ్యామల అప్పుడెప్పుడెప్పుడో షర్మిల వైఎస్ఆర్టీపీ అని చెప్పేసి తెలంగాణలో పెట్టిన పార్టీ జెండా కప్పుకుని నా సపోర్ట్ వైఎస్ఆర్టీపీకి చెప్పావన్నట్లు ఇప్పుడు అక్కడ పార్టీ ఎత్తేగానే వచ్చేసి ఇక్కడ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసి నాకు అదే కులపిచ్చుంది కాబట్టి, నా మొగుడు అదే కులం కాబట్టి, నా మొగుడు ఎన్ని చీటింగులు చేసినా వీడు కాపాడుతున్నాడు కాబట్టి, లేకపోతే నాకు డబ్బు దండిగా ఇస్తున్నాడు కాబట్టి, నేను ఎన్ని నీచమైన పనులు చేసినా నన్ను కాపాడుకుంటూ వస్తున్నారు కాబట్టి మా ఇష్టానుసారం మాట్లాడేస్తాం, ఆంధ్ర ప్రజలకి ఇష్టమైన కథలు చెప్పేస్తాము అంటే మేము నిజాలు మాట్లాడాల్సి వస్తుంది శ్యామల. ఏందో స్టూడియోలో కూర్చుని ఇద్దరు అమ్మలక్కల కబుర్లు చెప్పుకుని కథలు చెప్పుకుంటున్నారు. ఏమమ్మా నువ్వు కథలు చెప్పాలేమో ఆంధ్ర గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే నువ్వు ఇక్కడ లేవు కదా గత 5 ఏళ్ళగా. ఇక్కడ మనకేం పని ఉంది, మనకు హైదరాబాద్ ఉంది, షూటింగ్లు ఉన్నాయి, మేకప్లు ఉన్నాయి కదా. కానీ ఇక్కడ ఉన్నది మేము, భరించింది మేము, కోల్పోయింది మేము. నువ్వు కథ చెప్పావు కదా, నేను నిజం చెప్తా రాసుకో. అనగనగనగనగా అందమైన ప్రాంతం, ఆ ప్రాంత పెద్ద ఆ ప్రాంతాన్ని విడదీయాలి అని చెప్పేసి అంటే విడిపోయిన తర్వాత దానికి నాయకత్వం వహిస్తూ ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా అభివృద్ధి చేస్తే ఇక్కడ ప్రాంత బిడ్డలకి న్యాయం చేయగలమా అని చెప్పి అక్కడ పీఠం ఆ ప్రాంత పెద్దకి ఇచ్చిన తర్వాత ఇతనైతేనే న్యాయం చేస్తాడని ఇచ్చిన తర్వాత అహర్నిశలు కష్టపడి, అంటే రోజుకు 18 గంటలు కష్టపడి కంపెనీలను తీసుకొచ్చి రాజధాని లేని ప్రాంతానికి రాజధానిని నిర్మించి ఇది ప్రాంత రాజధాని, ఇక్కడి నుంచి ఇక పరిపాలన అంతా సాగుతుంది అని చెప్పి మీకు ఏ కష్టాలు లేకుండా నేను చూసుకుంటాను, మనకి బడ్జెట్ తక్కువ ఉంది అయినా కూడా ఈ ప్రాంతాన్ని సెల్ఫ్ గ్రోన్ స్టేట్గా నేను చేస్తాను అని చెప్పేసి ముందుకొచ్చి ఎన్నో కంపెనీలన్నింటినీ తీసుకొచ్చి సంక్షేమం చేస్తూ రాష్ట్ర ప్రజలకి ఎటువంటి కష్టం లేకుండా చూసుకుంటే, నువ్వన్నావే గుంటనక్క అని కథలో, అలాంటి గుంటనక్కకి కన్నుగుట్టి అప్పుడెప్పుడో నా తండ్రిని చంపేశాడు అని చెప్పేసి కథలు చెప్తే అప్పుడు నమ్మకపోతే అరే రే అలా కాదు అని చెప్పేసి కరెక్ట్గా ఎలక్షన్కి ముందు నా కొంపలో వాళ్ళనే చంపేస్తే సింపతి వస్తుంది అని చెప్పేసి సింపతి డ్రామాలు వేయించుకుని తనంతట తనే కోడికత్తులతో పొడిపించేసుకుని తర్వాత ఈ సింపతినంతా చూపించి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అయ్యా అని చెప్పేసి తల్లిని చెల్లిని వాడుకుంటూ వాళ్ళ కొంగులు జాపి అడుక్కొనిచ్చి దాని తర్వాత ఆ పీఠం ఎక్కి చేసింది ఏమిటయ్యా ఫస్ట్ అంటే, రాగానే ఎక్కడ పెద్ద ఆయన చేసిన అభివృద్ధి రాష్ట్ర ప్రజలకు కనిపిస్తే నన్ను పాతాళానికి తొక్కేస్తారు అని చెప్పేసి పరిపాలనా సౌలభ్యం కోసం నిర్మించుకున్న ప్రభుత్వం నిర్మించుకున్న ప్రజావేదికను కూల్చేసి అమరావతి అని పేరు చెప్తే ఆ పెద్ద ఆయన పేరు వస్తుంది అని చెప్పేసి అమరావతినే లేకుండా చేద్దామని ఒక కుతంత్రంతో నేను కేవలం సంక్షేమం చేస్తున్నాను, అత్యంత సంక్షేమం చేస్తున్నాను అని అబద్ధపు బూటకాలు చెప్పి ఒక చేత్తో 10 రూపాయలు ఇస్తూ ఇంకొక చేత్తో 100 రూపాయలు లాక్కుని చెత్త పన్ను అని చెప్పేసి ఆ పన్ను అని చెప్పేసి ఈ పన్ను అని చెప్పేసి ప్రజల దగ్గర డబ్బుని రక్తం పీల్చినట్లు పీల్చేసి అక్రమ మద్యం అమ్మేసి అక్రమ ఇసుకలు అమ్మేసి ఇసుక పాలసీ అని చెప్పేసి ఎంతోమందిని పని ఉన్న వాళ్ళని కూడా పని లేని వాళ్ళని చేసి వాళ్ళందరినీ మద్యానికి బానిసలుగా మార్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఒక గుంట నక్కని ఈరోజు తరిమి తరిమి కొట్టడానికి ఆంధ్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు సిద్ధం సిద్ధం అంటున్నావు కదా, నువ్వు సిద్ధంగా లేవు, ఆంధ్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు ఈ గుంట నక్కని పారద్రోలడానికి. లేదు, నాకు నోరుంది, నాకు దేవుడు వాక్చాతుర్యం ఇచ్చాడు, మనకి ఇచ్చిన పని ఏదైతే ఉందో యాంకరింగ్ అంటూ 4 ఫంక్షన్లు చేసుకోకుండా, 4 సినిమా ఫంక్షన్లో లేకపోతే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చేసుకోకుండా ఇలా రాజకీయాల్లోకి వచ్చి నీకు అవగాహన లేకపోయినా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతామంటే శ్యామలమ్మ, మేము కూడా ఎదురు తిరిగి తమరి గురించి, తమరి చీకటి బాగోతాల గురించి, తమరి యొక్క భర్త గారి యొక్క అరాచకాల గురించి అన్నీ కూపీలాగి ఇలాంటిది ఒక పనికి మాలిన సన్నాసోడిని వెనకేసుకొస్తుంటే మీరు కూడా వెనకేసుకొస్తారా అని చెప్పి రాష్ట్ర ప్రజలకి కళ్ళకు కట్టినట్లు మేము కూడా చెప్తాం. నిజాలే, కథలు కాదు.